దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీ కార్యక్రమ సిద్ధాంతకర్త, కార్యక్రమ నిర్వాహకులు మరియు ఆ ఉద్యమానికి ప్రధానమైనటువంటి వ్యక్తి, నడిపిస్తున్న వ్యక్తి ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారికి, మరియు ఇప్పటిదాకా మాట్లాడిన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులకు, ప్రతినిధులకు అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. మొదటగా ఇప్పటిదాకా మాట్లాడిన నాగేశ్వరరావు గారి యొక్క అభిప్రాయాలన్నింటినీ మనం ఏకీభవిస్తున్నాం, వాటిని గౌరవిస్తున్నాం. ఆ దిశగా చూపించిన మార్గం వైపు కూడా పోరాడాల్సినటువంటి మార్గాన్ని వారు చెప్పారు. సంతోషం. దేశంలో ఉన్న ప్రతి వివక్షత పైన మనం పోరాడాల్సిందే. అందులో దక్షిణ భారతదేశం మీద జరుగుతున్న అనేక రూపాల్లో ఉన్న వివక్షతల పైన కూడా మనం పోరాడాల్సిందే. దాన్ని గుర్తెరిగి దక్షిణ భారతదేశానికి జరుగుతున్న అనేక రూపాల్లో జరుగుతున్న అన్యాయాలు, దాడులు, అనేక రూపాల్లో జరుగుతున్నటువంటి వాటన్నింటినీ గుర్తించి గమనించి ఆ దిశగా ఆ వైపుగా మరి దక్షిణ భారతదేశానికి సంబంధించిన వేదికను నెలకొల్పి హైదరాబాద్ని రెండవ రాజధానిగా చేయాలనే ప్రతిపాదనని చూపిస్తూ దక్షిణ భారతదేశంలో జరుగుతున్న ఉత్తర భారతదేశం ద్వారా దక్షిణ భారతదేశానికి జరుగుతున్న దాడులన్నింటినీ ప్రపంచం ముందు చూపిస్తూ ఆ పోరాటం వైపు మరి రూపకల్పన చేస్తున్న గాలి వినోద్ కుమార్ గారిని ఈ సందర్భంగా మీ చప్పట్ల ద్వారా అభినందించాలని కోరుతాను. ఇది చిన్న విషయం కాదు. ఏదైనా ఒక తిరుగుబాటు మొదటి వ్యక్తి నుంచే ప్రారంభమైంది, ఒక వ్యక్తి నుంచి. అది తొలి అడుగు వారు వేసి ఒక ప్రొఫెసర్గా ఉండి మరి ఒక ఏడేండ్ల ముందే ప్రొఫెసర్గా రాజీనామా చేశారు ఇంత పెద్ద విషయం పైన. అది కూడా ఒక అణగారిన కులాల నుండి సామాజికంగా అట్టడుగు వర్గం నుంచి వచ్చి ప్రొఫెసర్ ఉద్యోగాన్ని కాదని ఇంత పెద్ద బరువుని తలకెత్తుకొని ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. దీన్ని మరింతగా గ్రామ స్థాయి వరకు కూడా ఈ విషయాన్ని పంపించాలి. ప్రజా సంఘాలు దాటి గ్రామ స్థాయికి పోయి ఈ విషయాన్ని లోతుగా పంపించి ఆ వివక్షతని, దక్షిణ భారతదేశానికి జరుగుతున్న వివక్షతని మరి ఎందుకంటే వాస్తవంగా ఈ దేశం పెట్టుకున్న ఆశయాలని నెరవేర్చడమే ఒక శాపమా అన్న పాయింట్కి తీసుకొచ్చారు నాగేశ్వరరావు గారు. ఎందుకంటే దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం మన గవర్నమెంట్ ఏంటో ఏంటో తెలుసు దక్షిణాదికి. గవర్నమెంట్ సిస్టమ్, ప్రభుత్వం అంటే ఏంటి, పౌరుడు అంటే ఏంటి, వ్యవస్థ అంటే ఏంటి, గవర్నమెంట్ అంటే ఎట్లా ఉంటుంది అనేది నార్త్ ఇండియా వాళ్ళకి తెలియదు. మొఘల్స్ ఆ దేశంలో, భారతదేశంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై సంస్థానాలకు సంబంధించి దాన్ని కంట్రోల్ చేస్తున్న మొఘల్ సిస్టము, బాగా ప్రాభవంగా ఉన్నటువంటి బ్రాహ్మణిజం, వేళ్ళూనుకొని పోయినటువంటి నార్త్ ఇండియా ఒకవైపు, కానీ సౌత్ ఇండియాలో బ్రిటిష్ యొక్క గవర్నమెంట్ మద్రాస్ కేంద్రంగా కేరళ, దాదాపుగా కర్ణాటక, మహారాష్ట్ర వైపు ఇక్కడికి వస్తే ఈ ప్రాంతం ఆంధ్ర, తెలంగాణలో ఉన్నటువంటి నిజాం గవర్నమెంట్ కూడా బ్రిటిషర్స్తో కలిసి బ్రిటిష్ గవర్నమెంట్ యొక్క రుచి ఏంటి, ప్రభుత్వం అంటే ఏంటి, వ్యవస్థ అంటే ఏంటో దక్షిణ భారతదేశానికి తెలుసు. ఇప్పటికీ నార్త్ ఇండియాలో ట్రాఫిక్ పోలీసు వాడు రెడ్ సిగ్నల్ వేస్తే ఉరికిపోయి చెంపలు పగల కొడతారట పోలీసు వాడిని, నువ్వెవడరా మమ్మల్ని ఆపటానికి. అంటే గవర్నమెంట్ సిస్టమ్ ఏంటో ఇంకా నార్త్ ఇండియాకి తెలియదు. అంటే ప్రభుత్వానికి విధేయతగా ఉండాలనే సివిలియన్ కల్చర్, పౌరుడి యొక్క సంస్కృతి, ప్రభుత్వం అనే కల్చర్ సౌత్లోనే తెలుసు. కాబట్టి ఇక్కడ అక్షరాస్యత దక్షిణ భారతదేశానికే ఉంటుంది, కుటుంబ నియంత్రణ దక్షిణ భారతదేశానికే ఉంటుంది, విద్య యొక్క ప్రాముఖ్యత అందరు చదువుకోవడం. ఇప్పుడు డెబ్బై అరవైలోనే ఛాయ్ అమ్ముకునేడు కూడా నాలుగు పిఏ ఎంఏలు చేసే కల్చరు కేరళకి, తమిళనాడుకి, ఆంధ్రప్రదేశ్కి ఉండేది ఒకప్పుడు. అంటే ఈ చదువుకునే విద్య వ్యవస్థ మరియు కల్చరు ఇదంతా సౌత్ ఇండియాలో మరి లిటరసీ ఇవన్నీ బాగా ఉండేది. నార్త్ ఇండియాలో ఇప్పటికి పోయిన పన్నెండు మంది పిల్లల్ని కంటా ఉంటారు. అంటే ఈ ఇదంతా చేసుకున్నటువంటి సంస్కరణలు, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ ఆధునిక సంస్కరణలు ఇంత చక్కగా అమలు చేయడానికి కావాల్సిన పునాదంతా బ్రిటిష్ గవర్నమెంట్లోనే మనకు పడింది సౌత్లో. ఆ పడిన పునాది వల్ల మనకి ప్రభుత్వంతో ఎట్లా ఉండాలి అనే ఒక కల్చర్ మనకి తెలవడం, ఈ సిస్టమేటిక్గా జీవించేటువంటి ఒక కల్చర్ మనకి తెలిసి ఇదంతా ఓవరాల్గా మనకి నష్టం జరిగింది. ఇక్కడ నష్టం మళ్ళా నష్టానికి వస్తే మనకి దక్షిణ భారతదేశ బ్రాహ్మణులకి ఏ నష్టం ఉండదు. దక్షిణ భారతదేశంలో ఉన్న అగ్రకుల శూద్ర అగ్రవర్ణాలకు కానీ అగ్రవర్ణాలకు కానీ వీళ్ళకి ఏమి నష్టం ఉండదు. ఎందుకంటే వీళ్ళంతా ఉత్తరాది బ్రాహ్మణులతో ఏనాడు బియ్యం అందుకున్నారు.
కేరళ నుంచి ఒక ఎక్స్ప్రెస్ పోతుంది ట్రైన్, అది ఉత్తర దక్షిణ భారతదేశ బ్రాహ్మణులు కలపడానికి ఆంగ్లేయుడు వేసిన ట్రైన్ అది ఏనాడు. అట్లా వాళ్ళు ఎప్పుడో బ్యూరోక్రసీలో జొరబడ్డారు. ఢిల్లీ కేంద్రంగా ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తం కేరళ, తమిళనాడు బ్రాహ్మణులే. అంత బ్రాహ్మణీయ వ్యవస్థ బ్యూరోక్రసీలో జొరబడి మొత్తం భారతదేశంలో ఉన్న బ్రాహ్మణులతో వాళ్ళు మిళితమైపోయారు. కాబట్టి ఈ దక్షిణ భారతదేశంలో జరుగుతున్న వివక్షతలు వాళ్ళకు కాదు, ఆ వివక్షతలో జరిగే నష్టం దక్షిణ భారతదేశంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకే నష్టం. కాబట్టి ఇలాంటి వివక్షతలో కూడా దాని గ్రేడింగ్, దాని డిగ్రీ ఏ స్థాయిలో ఉందనేది కూడా చూడాలి. కాబట్టి ఈ ఈ కలబోతతో, ఈ కలయికతో మరి వీటన్నింటినీ రూపొందించే ప్రక్రియ ఇది. కాబట్టి ఆ నిపుణత, ఆ మార్గ అన్వేషణ, కరెక్ట్ అధ్యయనం చేయగలిగే సమర్థత మరి గాలి వినోద్ కుమార్ గారికి ఉన్నది. కాబట్టి వారు ఆ దిశగా రూపకల్పన చేస్తే మా నుంచి కూడా సంపూర్ణమైన మద్దతు వారికి తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కార్యక్రమాలు, పోరాటాలు ఏమన్నా జరిగినప్పుడు ఆయా సందర్భాల్లో మేము వచ్చి మా భాగస్వామ్యాన్ని ఆ పోరాడే సంఘటనలలో పాల్గొంటామని తెలియజేస్తూ, దక్షిణ భారతదేశంలో ఉన్న అణగారిన వర్గాలు యొక్క శక్తియుక్తులు వేరు, మొత్తం దేశంలో ఉన్న శక్తియుక్తులు వేరు. కాబట్టి సృజనాత్మకత, ధైర్యము, కళలు మరి అనేక రకాలుగా దక్షిణ భారతదేశ అణగారిన వర్గాలకే ఉండేటువంటి నేపథ్యం, పునాది వేల సంవత్సరాల నుంచే మనకున్నది. కాబట్టి ఆ శక్తి అంతా మరి ఇప్పుడు మనం చూపించాలంటే మనకు అనేక అడ్డంకులు ఉన్నాయి, వాటన్నింటినీ జయించాలి. వాస్తవానికి హైదరాబాద్ అనేటువంటి ఒక కులం ఆధిపత్యంలో నడుస్తున్న హైదరాబాద్ ఆధిపత్యాన్ని మరి దీన్ని మొత్తం ఎదుర్కోవాలంటే ఈ దక్షిణాదికి క్యాపిటల్గా హైదరాబాద్ జరగడం కూడా ఒక ఆనాడే అంబేద్కర్ ప్రతిపాదించినటువంటి విషయం. అంటే ఈ దీని పట్ల పోరాడుతున్న డీజాక్ అండ్ దాని ప్రతినిధులు వేదిక మీద ఆడియన్స్లో ఉండొచ్చు. దాని ప్రధానమైనటువంటి బాధ్యత వహించిన నాయకుడు గాలి వినోద్ కుమార్ని అభినందిస్తూ ఈ సందర్భంగా సెలవు.